వాళ్ళను కూడా నేను అభినందిస్తున్నా ఈరోజు పేపర్లో చూశాను బాగా చక్కగా అన్ని విషయాలు బయటపడుతున్నాయి వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తాను ఒకప్పుడు జమాబందీ లెక్కలు ఉండేది మరి అడంగలాలు ఉండేది ఈ అడంగలాలు జమాబందీ లెక్కలు రెవెన్యూ బోర్డులు రెవెన్యూ రికార్డులు ఇవన్నిటినీ తారుమారు చేసినటువంటి ఘనత నా మిత్రుడు కుమారు కుమారుడికే దక్కింది రెవెన్యూ వ్యవస్థను నువ్వు ఫస్ట్ పట్టించేసి మరి అవసరం ఏమొచ్చింది డ్రోన్ ఏంది సర్వే చేసిన దానికి తహసీల్దార్ ఒక ఆయన ఉంటే ఆయన మీ ఎమ్ములుంటే నే ఎమ్మలుంటే వాళ్ళని వదిలిపెట్టి డ్రోన్లతో ఏంది నువ్వు సర్వే చేయించేది పిచ్చోడా ఎవరు చెప్పాడు ఈ సలహా నీకు అదేంటిది నువ్వు అదేదో రాళ్ళు వేస్తే రాయి పైన కూడా నీ నీ బొమ్మ మీద పిచ్చోడా తప్పు ఇది రెవెన్యూ వ్యవస్థని చక్కగా మళ్ళా మామూలు ఆ రెవెన్యూ వ్యవస్థను పాత వ్యవస్థకు తీసుకురావాలని నేను డిమాండ్ చేస్తున్నా మరి రాష్ట్రంలో అటు ఆంధ్రప్రదేశ్ సంయుక్త రాష్ట్రంలో పట్టించినటువంటి కుటుంబాలు రెండు కుటుంబాలు ఒకటి తెలంగాణలో ఇంకొకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది సంవత్సరాలు అక్కడ పరిపాలించి వేల కోట్లు దంప ఇచ్చుకొని అధికారాన్ని బొంగొట్టుకొని అల్లాడుతున్నాడు ఒక ఆయన ఇక్కడ ఒక ఆయన పది సంవత్సరాలు ఆ కుటుంబం అధికారాన్ని మరి సాధించుకొని మరి అంతేకాదు మరి అది వేల కోట్లు కూడా దంప ఇచ్చారు మరి ఈ రెండు కుటుంబాల వల్ల ఎక్కడో ఉండాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది ఆర్థిక వ్యవస్థ భ్రష్ పట్టిపోయింది రెవెన్యూ వ్యవస్థ భ్రష్ పట్టిపోయినాయి అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయినాయి ఒకప్పుడు లాట్ మెకాలైన ఆయన రెండు వందల సంవత్సరాల నాడు రెవెన్యూ వ్యవస్థను ఇక్కడ పటిష్టంగా తీసుకొచ్చాడు అటు మద్రాసు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ ఈ వ్యవస్థను పాడు చేసినటువంటి మంచి మనిషి మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి చర్యలు నేను ఖండిస్తున్నాను వెంటనే చంద్రబాబు నాయుడు దీనిపైన చర్యలు తీసుకోవాలని ఎంత పెద్దోళ్ళైనా పర్వాలేదు వెంటనే వాళ్ళకు శిక్ష పడాలని నేను డిమాండ్ ఒక ఆయన కోట్ అంటాడు ఒక ఆయన అంటాడు దీనికి ఐదు కోట్లు వ్యత్యాసం ఉండాల్సిన అవసరం లేదు ఇది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి